ఏదైతే ఈరోజు సాంకేతికత మొత్తం సమాజాన్ని ఆవరిస్తూ ఉందో, సమాజం మొత్తానికి ఈ సాంకేతికత యొక్క విశిష్టత, గొప్పతనం తెలుస్తూ ఉందో, దాన్ని వ్యవసాయ రంగంలో కూడా చొప్పించాల్సినటువంటి అవసరం ఉంది. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభాన్ని, ఎక్కువ ఉత్పత్తిని పొందే విధంగా ఆ టెక్నాలజీ, వస్తున్నటువంటి టెక్నాలజీ, డ్రోన్ టెక్నాలజీ, మెకనైజేషను, వీటన్నిటినీ వినియోగించుకొని యంత్రాలు, యంత్ర పరికరాలు వినియోగంలోకి తీసుకొని వచ్చి, డ్రోన్స్ తీసుకొని వచ్చి, పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, ఈరోజు ఒక పురుగు మందు కొట్టాలి అంటే పొలం మొత్తానికి పురుగు మందు కొట్టడం కాదు, డ్రోన్ కెమెరా, డ్రోన్ I, దాని కన్ను ద్వారా ఆ మొక్కలో, ఆ చెట్టులో ఏ ప్రాంతంలో పురుగుంది దానికే మందు స్ప్రే చేసేటువంటి పరిస్థితి. అలాంటి టెక్నాలజీని రూపొందించడం ద్వారా రసాయన ఎరువుల యొక్క వినియోగాన్ని చాలా వరకు తగ్గించవచ్చు. అవసరం లేని ప్రాంతంలో కొట్టేటువంటి పురుగు మందుల ద్వారా అయ్యేటువంటి అధిక వ్యయాన్ని నియంత్రణలోకి తీసుకొని రావచ్చు. అందుకని సాంకేతికతని వినియోగించుకోవాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈరోజు రైతాంగాన్ని అర్థం చేసుకునే విధంగా ప్రచారం చేయటం అనేటువంటిది ఈ పంచసూత్రాల్లో మూడవ సూత్రంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా తీసుకోవటం జరిగింది.